ఈరోజు మనం ఎవరిని పోలి నడవాలి చెప్పండి? క్రీస్తుని పోలి నడవాలి. శ్రమానుభవంలో మాదిరిగా నడిచినటువంటి భక్తులను చూసి వారిని పెట్టుకొని ముందుగా ఓపికకు మాదిరిగా పెట్టుకొని నడవాలి. హల్లెలూయా. కానీ చాలామంది ఎవరిని మాదిరి చేసుకుంటారు చెప్పండి? సినిమా హీరోయిన్ ఏ శారీ కడితే ఆ శారీ, లేకపోతే ఆ హీరో ఏ బైక్ నడిపితే అలాంటి బైకు, వాళ్ళ హెయిర్ స్టైల్ ఎలా పెడితే అలాగా మాదిరి. లోకస్తులకు మాదిరి ఏదో చెప్పండి? సినిమా లోకం వాళ్ళని చూస్తే వాళ్ళు ఏ మాదిరి చేస్తే అంతకుముందు వేసుకున్నారు కటింగులు. ఏం కటింగు రాదంటే నాన్నకి ప్రేమతో అన్నాడు. ఇంటికి వచ్చి నాన్న కొడతాడు మళ్ళాడు. ఇంటికి వచ్చి తాగొచ్చి డబ్బులు ఇవ్వకపోతే నాన్న కొడతాడు. కటింగ్ ఏం కటింగు? నాన్నకి ప్రేమతో. హల్లెలూయా. లేవా మాదిరేమో వాళ్ళు. అవి కాదు మాదిరిగా తీసుకోవాల్సింది, మన ప్రభువే మనకు మంచి మాదిరి. స్తోత్రం కలుగును గాక. ప్రేమాని పలకటం కాదు, ప్రేమ చూపించాడు ఆయన. ఈ లోకానికి వచ్చాడు మన కోసం ప్రాణం పెట్టడం. ఈరోజు యేసయ్య పుట్టాడు అని చెప్పి మనం పాట పాడుకుంటున్నాం మామూలుగా. అసలు పుట్టడం అయిపోయింది, రావటం అయిపోయింది, ప్రాణం పెట్టడం అయిపోయింది, మళ్ళా రెండో రాకడ కూడా రాబోతున్నాడు ఆయన. హల్లెలూయా. వచ్చేసాడు. మాటలు చెప్పలే ఆయన, మాటలు చెప్పలా, ప్రాణం పెడతా అన్నాడు, వచ్చి ప్రాణం పెట్టేశాడు అంతే. అందరి కోసం ఒక్కసారి బలియాగమై. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ విషయాన్ని గుర్తుపట్టి అందరం కూడా మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవిద్దాం.